ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో ఒక ఏదైనా ఒక ప్రయోజనాల కోసం అయితేనేది, లేకపోతే ప్రజల అవసరం కోసం అయితేనేది, ఇప్పుడు మనం రావణపేట సంబంధించిన దాంట్లో ఒక డ్రై ఫ్రూట్ కోసం అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం ల్యాండ్ అక్వైజేషన్ చేసింది. అది కాస్త తీసుకుపోయి ఇలా ప్రజల వాళ్ళ ప్రాణాలకే ప్రమాదమైనటువంటి సిమెంట్ ఫ్యాక్టరీకి ఈ ప్రభుత్వం అయిపోయింది. ఒకటి.
అవును.
లగచర్లకు సంబంధించిన దాంట్లో అక్కడ ల్యాండ్ అక్వైజేషన్ చేసింది వేరు, ఆ తర్వాత దాని అక్కడ వచ్చే ఫ్యాక్టరీకి సంబంధించింది వేరు. రోజు అంటే ఒక ప్రభుత్వం ఒక వాళ్ళకు హాని కలగని ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చిన సందర్భాన్ని అక్కడ పెట్టుకొని ఒక వేరే ప్రభుత్వం మారగానే అదే ప్రజల యొక్క ప్రాణాలకు హాని కలిగించే ప్రాజెక్టులు వేయడం అనేది ఎఫెన్స్ కేసు కాదా? లేకపోతే ఇది ఏమంటారు దీన్ని, ఇది ప్రజలకు డైరెక్ట్గా వాళ్ళు కేసులు వేసే అవకాశం లేదా?
100% 100% ఉంటుంది. నాకు తెలిసి ఇప్పటి వరకు లగచర్లలో చాలా మంది ఎస్సీ ఎస్టీలు కన్సెంట్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద ఎంక్వైరీ దశలోనే ఉంది, కానీ ఇప్పటి వరకు రిజిస్టర్ చేయలేదు. వీళ్ళకి అన్యాయం జరిగిన వాళ్ళ మీదనే కేసులు, రివర్స్ కేసులు పెట్టడం వల్ల జైలుకు పంపడం మనం చూసాం. కానీ ఇక్కడ ఏ రోజైనా ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా వీటి మీద ప్రత్యేకంగా కోర్టులు కూడా, హైకోర్టు లగచర్ల ఇష్యూలో సీరియస్ అయిన సందర్భం మనం చూసినాం.
అవును అవును.
Supreme court, NHRC, state HRC కూడా సీరియస్. ఆ రిపోర్ట్స్ అన్ని మా దగ్గర ఉన్నవి. వీటి బేస్ చేసుకుని అదేవిధంగా లగచర్లలో కూడా కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ కాపీస్ కూడా ఉన్నాయి. ఇప్పటివరకు యాక్షన్ లేదు. ఇక్కడ మీరు అన్నట్టు రామన్నపేటకు సంబంధించిన భూ నిర్వాసితులు కావచ్చు, రసాయనిక సంబంధించి ప్రజా ప్రయోజనం, అందుకే మనం చూసిన
ఫస్ట్ అది తీసుకుని డ్రై పోర్ట్ కోసం,
డ్రై ఫ్రూట్ కోసం ఒక సంస్థ కోసం తీసుకొని ఇంకో సంస్థ ఎస్టాబ్లిష్ చేయడం, దానివల్ల ఆ సరౌండింగ్ ఉన్న ప్రజలకి నష్టం కలిగే, ఆరోగ్యానికి నష్టం కలిగే కార్యక్రమాలు చేపించడం ప్రభుత్వ బాధ్యత కాదు, బాధ్యత రాహిత్యం అని మనం అంటాము. ప్రభుత్వం మీరు చూశారు కాళేశ్వరం ఎవరికి ఉపయోగపడ్డది? మీరు అన్నట్టు ఇప్పుడు రామన్నపేటకు సంబంధించిన
Ambuja cement, Ambuja cement factory.
Cement factory ఎవరికి ఉపయోగపడుతుంది? ఇక్కడ ప్రజా ప్రయోజనాల దృష్టికోణంలో ఏ ప్రభుత్వం పనిచేసింది అనేది ప్రభుత్వాలకి అర్థం కావాలి, ప్రజలకు ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే కాళేశ్వరం కమిషన్ ఏం చేస్తుంది, నిజంగా జెన్యున్ నివేదిక ఇవ్వాలంటే మాత్రం కాళేశ్వరం కమిషన్లో అవకతవకలు అనేది జరగలేదు ఇప్పటివరకు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం. అదేవిధంగా భూమి ఇక్కడ ఇలాంటి వాటి మీద కమిషన్ వేయవచ్చు.
వేయచ్చు.
ఇప్పుడు ఏదైతే మీరు రామన్నపేట అయితే అంటున్నారో నిజంగా ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టడం వల్ల ఎవరికి నష్టం, ఎవరికి దాని మీద వేయవచ్చు, ప్రయోజనాల దృష్ట్యా వేయొచ్చు,
అవును అవును. మేము అసలు భూములు, ఎస్, మేము భూములు ఎందుకు ఇచ్చినాము, ఇలా మా ప్రాణాలు మేము భూములు ఇచ్చి మేము చచ్చిపోయే కాడికి వచ్చే కాడికి వాళ్ళు అంటున్నారు.
ఎందుకు వచ్చింది వేయొచ్చు.
మేము పోయినప్పుడు వాళ్ళు చెప్పిన మాట అది. రైట్. ఇదే విషయానికి సంబంధించిన కూడా మాకు చాలా కొన్ని డౌట్స్ ఉన్నాయండి లాల ప్రకారం మన అదంతా. ఇప్పుడు కాళేశ్వరం సంబంధించిన దాని మీద ఇంత ఫాస్ట్ ఒక కమిషన్ వేసేసి దాని మీద ఒక విచారణ జరుగుతున్నప్పుడు ఇదే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్ఎల్బీసీలో ఒక పెద్ద ప్రమాదం జరిగింది, విపరీతమైన ప్రజాధనం
అవును, దాని మీద కూడా కమిషన్ వేయవచ్చు. అవును
లాస్ అయింది, ఒక 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంతవరకు దాని మీద కమిషన్ ఉండదు.
అవును.
సుంకుశాల దగ్గర ఒక 40-50 కోట్లకు సంబంధించినటువంటి గోడ రిటర్న్ వాళ్ళు మొత్తం కూలిపోయింది, దాని మీద ఎట్లాంటి కమిషన్ లేదు. మరి ఇవన్నీ ఎవరు సోమోటోగా తీసుకోవాలంటే యాజ్ ఎ బీఆర్ఎస్ సెల్గా మీరు దాని మీద ఏమన్నా దృష్టి సారించారా?
అంటే మా లీగల్ టీం కూడా డిస్కస్ చేస్తుంది దీని మీద. కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉన్నది కాబట్టి దానికి సంబంధించిన బీజేపీ సెంట్రల్ కాబట్టి అది సెంట్రల్ హ్యాండ్ ఓవర్లో కూడా కొంత ఉంటుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకొని కమిషన్ ఏర్పాటు చేసే అవకాశం సెంట్రల్ గవర్నమెంట్కి ఉంది.
ఉంది. అవును,
కాబట్టి ఇలాంటి దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొద్దిగా ముందు చూపుతో ఆలోచించి దానికి కారకులు ఎవరు అనే దాని మీద కమిషన్ వేస్తే బాగుంటుందని ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు.
పడుతున్నారు. అవును, అదే అంటే దానికి అయితే బేసికల్గా ఏం జరుగుతుందంటే ప్రజాస్వామ్యానికి సంబంధించిన దాంట్లో ఈరోజు చాలా మందికి తెలియదు.
అవును అవును
ఊళ్ళల్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఏదో మాట్లాడిన తర్వాత ఈరోజు తీసుకుపోయి చిన్న ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి తెలియకుండా దాన్ని రీపోస్ట్ కొడితే, లేకపోతే ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక ఏదో ఒక వీడియో వచ్చిందని తీసుకుపోయి వాళ్ళ ఊరు గ్రూప్లో పెడితే కూడా ఊరు గ్రూప్లో కూడా ఈరోజు ఇంటెలిజెన్స్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక కానిస్టేబుల్లో కూడా వచ్చేసి కేసులు నమోదు చేస్తారు.
అవును అవును
దీన్ని ఎట్లా చూడవచ్చు సార్?
చేస్తున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా మీకు ఫస్ట్ మొదటిగా మీరు ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగినప్పుడు చెప్పిన, నిజంగా పోలీస్ సిస్టమ్ అనేది ప్రాపర్గా పనిచేసినప్పుడు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు అసలు కేసే కాదు, ఎఫ్ఐఆర్ఏ కాదు.
అవును అవును
అంటే ఇక్కడ పోలీస్ సిస్టమ్ ఏం మనకు అర్థమయ్యేది ఏంది, ఇన్వెస్టిగేషన్ లేకుండా ఎఫ్ఐఆర్ చేస్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్ ఇప్పుడు రూలింగ్ ప్రభుత్వానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్తో పనిచేస్తున్నారని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం, దీని మీద మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కావచ్చు, రిట్ పిటిషన్ కావచ్చు వేసే అవకాశాలు ఉన్నవి. ఫాల్స్ కేసులు బుక్ చేస్తున్న ప్రతి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మీద 100% మేము హైకోర్టును అప్రోచ్ అవుతాం. అన్ని కేసులు కలిపి హైకోర్టులో మూవ్ చేసే అవకాశం కనబడుతుంది.
రైట్. ఇది ఒకటి చాలా సీరియస్గా వచ్చిందని మీరు బాగా వినాలి. కమాండ్ కంట్రోల్ రూమ్ అని చెప్పేసి అలా హైదరాబాద్లో గత ప్రభుత్వం చాలా అద్భుతంగా బిల్డ్ చేసింది. మొత్తం ఒక పోలీసు యంత్రాంగాన్ని ఒక రాష్ట్రంలో ఎట్లాంటి ఏం జరిగిన క్షణాల్లో జరగాలని చెప్పేసి ఈరోజు అది పొలిటికల్ సంబంధించిన ఒక సమావేశాలకు అడ్డగా మారింది. దీని మీద ఏమైనా లీగల్ యాక్షన్ తీసుకోవచ్చా?
100% తీసుకోవచ్చు. మంచి క్వశ్చన్. దీని మీద ఆర్టీఐ ఫైల్ చేస్తాము. దీని మీద విచారణ కూడా ఆదేశించారు హైకోర్టు.
ఎందుకంటే ఈరోజు సెక్రటేరియట్ అంత ఒక దగ్గర దగ్గర ఒక 600 కోట్లతో చాలా ఇలా బెంగళూరు ఆ రేంజ్లో ఉన్నటువంటి ఒక సెక్రటేరియట్ను వదిలిపెట్టుకుని ఈరోజు అక్కడి నుంచి ప్రజా సొమ్ముతో నిర్మించినటువంటి ఆ సెక్రటేరియట్ మీద విపరీతమైన ప్రాపగండ చేసినట్టు ఇదే ప్రభుత్వం ఈరోజు ఇక్కడ అంటే ఒక పాలన వ్యవస్థని ఇక్కడ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి నడపడం అనేది ఎంతవరకు సబబు? ఒకవేళ అలా జరిగితే అది లీగలా?
అంటే ఇక్కడ పోలీస్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి. మరి పోలీస్ ఉన్నతాధికారులు ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు, ఈ బిల్డింగ్ ఏ ఉద్దేశంతో?
అసలు డిపార్ట్మెంట్కు ప్రజాపాలనకు ఏం సంబంధం అండి? అక్కడ పోయి అసలు పిసిసి సంబంధించిన ఎవరైతే ఆమె ఏఐసిసి సంబంధించినటువంటి ప్రతినిధి వచ్చి అక్కడ ఎందుకు సమావేశాలు నిర్వహిస్తుంది?
సంబంధం లేదు.
దీనికి ఎట్లా దీని మీద ఏం లీగల్ ఏం తీసుకోకూడదా?
ఇదంటే రూలింగ్కి సంబంధించిన, రూలింగ్ గవర్నమెంట్కి సంబంధించిన అంటే వాస్తవికత ప్రజలకు అర్థమవుతుంది ఇక్కడ. నిజంగా అంత పెద్ద కేసీఆర్ గారు సెక్రటరీ కట్టినప్పుడు అక్కడ సమావేశాలు నిర్వహించడానికి లక్షల మంది అపియర్గా, లక్షల మంది మీటింగ్ చేసుకోవడానికి, సమావేశం పరచడానికి చాలా రూమ్స్ ఉన్నవి.
అదేంటున్నా.
అదేవిధంగా మీటింగ్ హాల్స్ చాలా ఉన్నాయి గవర్నమెంట్వి. కానీ అదే కాకుండా ఇక్కడికి వెళ్ళడం, ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే పోలీస్ వ్యవస్థని ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది.
రైట్. ఇది ఒకటి. ఒక ఏఐసిసి ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఒక కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి ఇక్కడ అధికారంలో ఉంది. ఒక ఏఐసిసి ఇన్ఛార్జ్ని ఒక పంపిస్తుంది. అదేమన్నా ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి పదవా కదా?
అసలు కాదు, లేదు, అది పొలిటికల్ కదా,
మరి అట్లాంటప్పుడు ఈరోజు పొలిటికల్ అట్లాంటప్పుడు సెక్రటేరియట్లో జరిగే ఈ మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గానికి సంబంధించినటువంటి మంత్రి మండలి సమావేశంలో ఆ ఏఐసిసి ఇన్ఛార్జ్లో అసలు లీగల్గా పాల్గొనవచ్చా?
అస్సలు పాల్గొనరు.
మరి ఈరోజు అది జరుగుతుంది కదా.
అది జరుగుతుంది. దాని మీద మేము అన్ని చేసుకుంటే ఇప్పుడు పోలీస్ సిస్టమ్ ఎట్లుందంటే పండరి గారు, జస్ట్ మనం కంప్లైంట్ ఇస్తే కూడా తీసుకునే పరిస్థితిలో లేరు.
అది ఎందుకన్నా అట్లా ఎట్లా దాని అంటే
అది పోలీసు అంటే వ్యవస్థ ఏం చేస్తున్నది, డీజీపీ గారు ఏం చేస్తున్నారు? కన్సెంట్ హోమ్ మినిస్టర్ అయితే లేడు తెలంగాణకి ప్రస్తుతం, ఉంటారో ఉండరో కూడా మనకు అర్థం కాదు. కాబట్టి ఆ మంత్రిత్వ శాఖ లేని లోపం అయితే క్లియర్ గా కనబడుతుంది. ఉన్న వాళ్ళు ఏం చేస్తారో కూడా మనకు అర్థం కాదు. ఇక్కడ క్లియర్ గా పోలీస్ సిస్టమ్ ప్రాపర్ గా లేదనడానికి నిదర్శనం మనకి అర్థమవుతుంది.